ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయంలోని 26వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఈ శ్లోకములో భగవానుడు జీవదృష్టిని అనుసరించి చూచినను ఆత్మను గూర్చి శోకించుట తగదని చెబుతున్నారు. అధ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం శోచితుమర్హసి. మహాబాహో గొప్ప బాహువులు గల ఓ అర్జున, అధచ ఒకవేళ ఏనం ఈ ఆత్మను నిత్యజాతం వా ఎల్లప్పుడూ పుట్టుక గలవానిగా కానీ నిత్యం ఎల్లప్పుడూను మృతం మరణము గలవానిగా కానీ మన్యసే తలంతువేని తథాపి అట్లైనను ఏవం ఈ రీతిగా శోచితం దుఃఖించుటకు త్వం నీవు న అర్హసి తగవు. తాత్పర్యం, ఓ అర్జున, ఒకవేళ ఈ ఆత్మ ఆ దేహముతో పాటు నిరంతరము పుట్టుచు చచ్చుచు ఉండువాడని తలంచినను అట్టి స్థితి ఎందు కూడా నీవి ప్రకారము శోకించుట తగదు. ఎక్కడ తెలుసుకుందాం. భగవాన్ ఏం చెప్తున్నాడు? ఓ అర్జున, నీవు గొప్ప బాహుబలము కలవాడివి, అది చాలు, ఆధ్యాత్మిక బలం కూడా ఉండాలి. అది లేనందువల్లే నీవు ఇట్లా శోకిస్తున్నావు. నీ బాహుబలము నీ మానసిక వేదన పోగొట్టుకున్నది కాబట్టి భౌతిక శక్తితో పాటు ఆత్మశక్తిని కూడా సంపాదించని చెప్పి చెప్తున్నారు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.